అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిలకలూరుపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొండవీటి కోటకి నిన్న జరిగిన సంఘటన మీద విచారణకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తోటి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్తో కూడా మాట్లాడినాను. ఈ సంఘటనకు సంబంధించి లోకల్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చిన వివరాలని, అదేవిధంగా వాళ్ళతో కూడా కాంటాక్ట్ అవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎవరైతే మా మీద దాడి చేశారు, మమ్మల్ని గాయపరిచారు, మా కారుని ధ్వంసం చేశారు, అద్దాలు పగలగొట్టారని చెప్పి అంటున్నారు, వాళ్ళ వివరాలు కూడా తీసుకొని వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయటం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో మన ఎడ్లపాడు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చినట్లయితే కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరుగుతుంది.
ప్రాథమిక విచారణలో ఏమన్నా ఎటువైపు ఎర్రర్ ఉందనేది మీకు
ఇప్పటి వరకు మేము విచారించిన దాని ప్రకారంగా ఎంప్లాయీస్, అదేవిధంగా వచ్చిన ఎవరైతే పర్యాటకులు ఉన్నారో ఇద్దరు కూడా సంయమనం పాటించి ఎలాంటి విషయాన్నైనా సరే పోలీసు వారి దృష్టికి, డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ప్రాథమిక దర్యాప్తు ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత, నమోదు చేసిన తర్వాత చేస్తాం.
ఇప్పుడు మీ ప్రాథమిక విచారణలో సమన్వయం లోపం ఉందంటారా, లేకపోతే ఎట్లా ఇప్పుడు ప్రజెంట్?
అది వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత తెలియజేస్తాం.
వాళ్ళు ఆల్రెడీ 100కి ఫోన్ చేసామని చెప్పారు.
అంటే వాళ్ళ ఫోను అందుబాటులో లేదు, ఉదయం నుంచి ట్రై చేస్తున్నాం.
ఊళ్ళో నుంచి రావాలంటే ఇప్పుడు సందర్శకులు చాలా ఇబ్బంది పడతారు కదా సార్, దాని మీద ఏం చేస్తారు?
అంటే వాళ్ళు ఇక్కడి నుంచి మీకు
సందర్శకులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ సందర్భం వచ్చినా కూడాను పోలీసు వాళ్ళ నెంబర్లు కూడా ముందు ముందు పైన కొండవీడు కోట మీద కానీ, ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర కానీ మా కాంటాక్ట్ నెంబర్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పర్యాటకులకి ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా వెంటనే పోలీసు వారికి తెలియజేస్తే మేము వెంటనే దానికి స్పందించి దానికి తగు చర్యలు తీసుకోవటం కూడా జరుగుతుంది.
పర్యాటకులు 112కి ఫోన్ చేసి చెప్పాము, సిఐ గారికి ఫోన్ చేసాము, అందుబాటులో లేరు అని చెప్పి ఆరోపణ చేసినట్లుగా ఉంది.
సిఐ గారు కానీ నాకైతే ఫోన్ చేయలేదు. మరి ఎడ్లపాడు సిఐ గారు అని పేపర్లో రాశారు ఆంధ్రజ్యోతిలో. ఎడ్లపాడుకి ఎస్ఐ గారు ఉన్నారు. ఆ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వెంటనే ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ని, కానిస్టేబుల్ని పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చే టయానికి ఆల్రెడీ ఈ గొడవ అయిపోయి వాళ్ళు కారు వేసుకొని గుంటూరు వెళ్ళిపోయారు. దాని మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి అన్నాము. మేము కంప్లైంట్ వచ్చిస్తామని చెప్పన్నారు. ఇంతవరకు రాలేదు. కాంటాక్ట్ అవుతున్నాం. వచ్చిన తర్వాత తదుపరి ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి, ఇప్పుడు అవుట్ సోర్సింగ్ వాళ్ళతోటి మాట్లాడాం, ఏం జరిగింది అనే దాని మీద వాళ్ళతో కూడా మాట్లాడి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వివరాలు తెలియజేస్తాం మీడియా వాళ్ళకి.
ఇప్పుడు వీళ్ళకి యూనిఫాము, ఐడి కార్డ్స్ లేదా ఇక్కడ ఏమైనా అవుట్ పోస్ట్ పెట్టడం ఏమైనా ఉంటుందండి?
అంటే
అంటే కాలేజీ నుంచి లేడీస్ వీళ్ళు వస్తున్నారు.
ముందు ముందు ఒకవేళ మీరు అడిగిన ప్రశ్న బాగానే ఉంది. పోలీసు వారు కూడా ఏదైతే పబ్లిక్ హాలిడేస్లో 1000 మంది పైనే వస్తున్నారని చెప్పి చెబుతున్నారు. ఈ 1000 మందికి అంటే ఆ పబ్లిక్ వచ్చే టైం ఏదైతే ఉందో చూసుకొని ఆ డేస్ ఏదైతే ఉన్నాయో ఆ టైంలో పోలీసు వారిని కూడా మాకున్న సిబ్బందిలో ఇక్కడ అవైలబుల్లో పెట్టడం జరుగుతుంది. రిమైనింగ్ డేస్లో కూడా మా యొక్క కాంటాక్ట్ నెంబర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి, పబ్లిక్ కూడా వచ్చిన టూరిస్టులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముందు ముందు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఇలాంటి సమన్వయ లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటామని మీడియా సమక్షంలో తెలియజేస్తూ ఉన్నాం.
సందర్శకులకు మీరు చెప్పే సలహా అండి?
సందర్శకులకి ఒకవేళ ఏదన్నా నిన్న జరిగిన సంఘటన టైము అయిపోయిందని ఉద్దేశంతో వాళ్ళు అడగటము, దాని మీద ఇక్కడున్న ఎంప్లాయీస్కి వాళ్ళ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి వాళ్ళకి చిన్నపాటి ఘర్షణ జరగటం వల్ల వాళ్ళు ఆ టైం లోపు వాళ్ళు రాకపోవటం వల్ల కానీ, అదేవిధంగా పబ్లిక్ కూడా రావాలనుకున్నప్పుడు మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకే ఈ కొండవీటి కోటకు సంబంధించి సందర్శకుల్ని అలౌ చేస్తామని చెబుతున్నారు. దానికి సంబంధించి ఆ టైంలోకి ఎవరైతే పర్యాటకులు వచ్చి వాళ్ళు చూసుకోవాల్సిందిగా తెలియజేయటం ఉంది.
ఇక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, ఇక్కడ లోకల్ వాళ్ళు, వాళ్ళ దురుసు ప్రవర్తనతో పాటు పెప్పర్ లాంటి అది స్ప్రే చేయటం, ముందు తనే దాడికి పాల్పడినట్లుగా ఆరోపణ చేస్తున్నారు వీళ్ళు. అంటే మనం విచారణలో వాళ్ళ మాట చెప్తున్నారు.
అదే ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత ఫైనల్గా ఇద్దరితో మాట్లాడినాక నాకంటూ ఒక అవగాహన వస్తే సాయంత్రానికి మీకు ఫైనల్ వివరాలు తెలియజేస్తాం.
ఓకే.
ఓకే.